Please like, share and subscribe. Sandeep Reddy Vanga and Prabhas వీళ్ళిద్దరి కాంబినేషన్లో స్పిరిట్ అనే మూవీ అయితే రాబోతుంది భయ్యా. ఇది అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు విలన్గా వరుణ్ తేజ్ని తీసుకున్నారని వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. దీని మీద అయితే మూవీ టీం నుంచి అఫీషియల్ న్యూస్ అయితే రావాల్సింది. ఇదైతే భారీ క్రేజీ న్యూస్ అని చెప్పొచ్చు భయ్యా. ప్రభాస్ ఇది వరుణ్ తేజ్ కాంబినేషన్ సెట్ అయితే మాత్రం కేక పుట్టిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే హైట్ వైజ్, పర్సనాలిటీ వైజ్ ఇద్దరు భారీగానే ఉంటారు. చూడాలి మరి క్రేజీ కాంబినేషన్ సెట్ అవుతుందో లేదో. దీనిపై మీరేమంటారు? కింద కామెంట్ అయితే చేయండి భయ్యా. సెన్సేషనల్ డైరెక్టర్ ఆర్జీవి గారు జైలుకి వెళ్ళనున్నారా అంటే అవుననే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. రీసెంట్గా చెక్ బౌన్స్ కేసులో అయితే 2018లో అయితే ఆయన మీద ఒక అతను కేసు అయితే పెట్టడం జరిగింది. రీసెంట్గా న్యాయస్థానం అయితే అందులో ఆర్జీవి గారిని అయితే దోషిగా తేల్చి 3 నెలల జైలు శిక్ష, లేకపోతే 3.5 లక్షల నష్టపరిహారం కట్టాలి, లేకపోతే 3 నెలలు జైల్లో ఉండాలని ఆప్షన్ అయితే విధించడం జరిగింది. చూడాలి మరి ఆర్జీవి గారు నష్టపరిహారం కడతారా లేకపోతే జైలుకి వెళ్తారా. నాగ చైతన్య గారి తండేల్ మూవీ నుంచి థర్డ్ సింగిల్ అయితే ఈరోజు ఈవినింగ్ రాబోతుంది భయ్య. సాంగ్ కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఇప్పటికే 2 సాంగ్స్ రిలీజ్ అయ్యి చాక్ బస్టర్స్ అయితే అయ్యాయి. అదేవిధంగా ఈ సాంగ్ కూడా ఉంటుందని నేనైతే అనుకున్నా. రివ్యూ కూడా మన ఛానల్లో అప్లోడ్ కానుంది.